అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశి ఫలితాలు. మామి మూమే మఘ 4 పాదములు, మోటాటీటు పుబ్బ 4 పాదములు, టే ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి రవి. కెంపు అనేటువంటి జాతి రత్నాన్ని ధరించాలి. ఎరుపు రంగు మరియు గోధుమ రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. రవి గ్రహానికి మరియు విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటాయి. 2, 5, 7, 9, 10, 12, 13, 18, 22 ఈ యొక్క తేదీలు అదృష్ట ఫలితాలను కలుగజేస్తాయి. మరి కావున సింహరాశిలో ఉన్నటువంటి మఘ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలకు అనుకూలమైనటువంటి యొక్క నక్షత్రాలు ఏంటివో మనం చూద్దాం. మఘ నక్షత్రానికి పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు. వెండి పాదం, రాక్షసగణం, అంత్యనాడి, ఎలుకయోని సింహరాశి అవుతుంది. వీరు రవిగ్రహ పూజను ఎక్కువగా చేస్తూ ఉండాలి మరియు కేతుగ్రహాన్ని కూడా పూజిస్తూ ఉండాలి. వైఢూర్యం మరియు కెంపు అనేటువంటి రత్నాలను పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలను కలుగజేస్తాయి. పుబ్బా నక్షత్రానికి ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఉత్తరా నక్షత్రానికి రవి దశ, వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, గోవు వర్గు సింహరాశి అవుతుంది. ప్రతి ఆదివారం రవిగ్రహానికి పూజ చేయాలి మరియు గోధుమలు దానం చేస్తూ ఉండాలి. కెంపు అనేటువంటి ఒక జాతి రత్నాన్ని ధరించడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కావున ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రవి చంద్ర గ్రహ శుభ స్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి యొక్క పనైనా కానీ ఆ యొక్క పని సాధించాలనేటువంటి యొక్క మనోనిబ్బరం కలిగి ఉంటారు. పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి అందు కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయం, వాణిజ్య రంగం వారికి అధికమైన దిగుబడి కలిగి ఉంటుంది. ఎటువంటి పనైనా కానీ ఆనందంగా చేయడం అనేది మీకు అలవాటుగా ఉంటుంది. చెరుకు, పత్తి, చిరుధాన్యం వారికి అధికమైన ధనలాభం కలుగుతుంది.
స్టీలు మరియు రాయి, బొగ్గు వ్యాపారులకు ఎక్కువగా లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మోటార్, మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి ఆదాయం తక్కువగా ఉంటుంది. మిర్చి, పొగాకు రంగం వారికి అధికమైన దిగుబడి రాగలదు. సినీ రంగంలో ఉన్నవారికి మరియు అప్పుడే ఆ యొక్క రంగంలో అడుగు పెట్టేవారు తగు జాగ్రత్తగా ఉండాలి. వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకుండా ఆ యొక్క పనిలో నిలదొక్కుకోవాలి. రాజకీయ రంగంలో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవమానాలకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క రంగం వారు దుర్గా పూజను ఎక్కువగా చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఆనందమైనటువంటి యొక్క మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో అనగా France, America, Indonesia, New Zealand, Dubai, Australia వంటి దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి అక్కడ ప్రాంతీయ గ్రహచార ఫలముల వలన ఉద్యోగం, వ్యాపారం, విద్యారంగం వారికి రవి యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈ రాశివారు అన్ని రంగాలలో అభివృద్ధి చెంది అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోగలరు. విదేశాలలో నివసిస్తే వారికి కానీ మరి ఈ దేశంలో ఉన్నటువంటి వారికి కానీ గ్రహచార శుభ ఫలితాల వలన, శని బుధుల యొక్క శుభ ఫలితాల వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మరి గడపగలరు. ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.